హాయ్ అండి. ఈ ముందుగా చూడండి, కొత్తగా కల్చర్ చేయాలనుకునే వాళ్ళు, సార్ మా ఏరియా ఇలా ఉంటుందండి, కొంచెం రాళ్ళ ఏరియా అండి, కొంచెం వేరే వేరే ఏరియా అని చాలామంది డౌట్ పడి చెప్తున్నారండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మనం కర్నూలు పంపించాము ఈ చేప పిల్లల్ని.
మనిషి కాడైతే తిత్తా.
ఏ दिखा दो जरा।
చూడండి ఈ ఏరియా ఎలా ఉందో చూడండి. వాళ్ళు అలాంటి ఏరియాలో కూడా కొరమేను సాగు చేస్తున్నారు వాళ్ళు.
పోయిందా?
మనం అయితే అక్కడికి పంపించడం జరిగింది.
అయిపోయా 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 వచ్చి
మంచిగా అక్కడికి రీచ్ అయిన తర్వాత వాళ్ళు పోసి మనకి వీడియో పెట్టారండి, ఒక్క పిల్ల కూడా చనిపోలేదని. మంచిగా మనం పంపించడం అయితే జరిగింది. ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, చాలామంది మా ఏరియా ఎలా ఉంటుందండి, కొంచెం మాకు డౌట్ ఉందండి అని అడుగుతున్నారు.
చాలా.
కాకపోతే కొరమేను అనేది మా ఎక్కడైనా సాగు చేసుకోవచ్చండి, దానికైతే ప్రాబ్లం ఉండదు.
తాడ్రా. ఏ తిరగాడి
ఇది క్వారీ అనమాట. వాళ్ళు దేనికోసం తవ్వించుకున్నారు, మట్టి తవ్వించుకుని ఆ క్వారీలో దీన్ని పిల్లలు పెంచాలని చెప్పని అనుకుని ఇలా పెట్టారు. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఆ ఏరియా మొత్తం. కొత్తగా ఎవరన్నా కల్చర్ చేయాలనుకునే వాళ్ళు చూడండి, మీ ఏరియా ఎలా ఉన్నా సరే చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thanks అండి, మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. అదేవిధంగా షేర్ చేస్తున్న వాళ్ళకి కూడా thanks అండి, ఎందుకంటే మీరు షేర్ చేయబట్టి సపోర్ట్ చేయబట్టే కొంచెం మాకు కొంచెం బాగుంటుంది.